Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మదనపల్లిలో చూసుకుంటే ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈ జ్యూస్ కాయలు చూసుకుంటే ముందుగా అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మదనపల్లిలో నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు నలభై, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇక మూడు నాలుగు మండీల్లో అయితే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది ఒక్కొక్క ఐటము. ఈ మూడు వందల పదితో రెండు ఐటాలు, మూడు వందలతో ఒక మండీలో రెండు ఐటాలు పడడం జరిగింది.